హాయ్ హలో నమస్తే ఫుడీస్. ఎప్పుడు కూడా రొటీన్గా చికెన్ మటన్ బిర్యానీలు ఏం తింటామండి. ఒక్కసారి అయితే పనస ముక్కలు దమ్ బిర్యానీ చేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. ఈ ప్రాసెస్ ఎలాగో చెప్తాను రండి. నా పేరు గీత.
డి
నేను ప్రీవియస్గా చాలా వీడియోస్ చేశానండి. ఈ వీడియోని చూసి లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రీవియస్ వీడియోస్ కూడా చూసేయండి. ఈ పనస ముక్కలు అయితే మార్కెట్లో ఎక్కడ చూసినా కూడా చాలా ఈజీగా అయితే అవైలబుల్గా అయితే దొరికేస్తున్నాయండి మనకి.
ఈ
ఒక బాండీలోకి హాఫ్ లీటర్ వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకోండి.
కి
వాటర్ ఎలా మరుగుతున్నప్పుడు అయితే మనం ముందుగా కొని తెచ్చుకున్న పనస ముక్కలను అయితే వేసుకోవాలండి. అలానే వన్ స్పూన్ ఆఫ్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ పాటు కుక్ చేసుకుంటే సరిపోద్దండి. ఇలా బాయిల్ చేసి పెట్టుకున్న పనస ముక్కలను అయితే సెపరేట్ చేసుకోవాలండి వాటర్లో నుంచి. పనస ముక్కలను అయితే ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకున్నాం కదండి, బౌల్లోకి అయితే యాడ్ చేసుకుని ఇప్పుడు ఈ పనస ముక్కలకి అయితే మ్యారినేషన్ చేసుకోవాలి. వన్ స్పూన్ ఆఫ్ కారం, అలానే హాఫ్ స్పూన్ పసుపు, one spoon of salt, one cup of చిలికిన పెరుగునైతే యాడ్ చేసుకోవాలండి. అలానే సగం నిమ్మకాయనైతే స్నీజ్ చేసుకోవాలి. వీటిని అన్నిటిని కూడా పనస ముక్కలకు పట్టేలాగైతే ఒకసారి అయితే మిక్స్ చేసుకుని ఒక ట్వంటీ మినిట్స్ పాటు అయితే పక్కన పెట్టుకోండి. ఇదే ప్రాసెస్లోనండి మనం అయితే బాస్మతి రైస్ని అయితే వాష్ చేసి పెట్టుకుని వాటర్ని అయితే యాడ్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయితే నానబెట్టుకుని అయితే పక్కన పెట్టుకోండి. ప్రాసెస్ని స్టార్ట్ చేసేలోపు ఇంకెవరైనా లైక్ చేయకపోతే కనుక లైక్ చేసేయండి. ఇక్కడ నుంచి అయితే బిర్యానీ ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుద్దండి.
ఈ
మందపాటి కడాయిని అయితే తీసుకుని two spoons of oil, one spoon of ghee అయితే యాడ్ చేసుకోవాలండి. హోల్ బిర్యానీ స్పైసెస్ని అయితే యాడ్ చేసుకోవాలండి. అలానే మనం సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ చిల్లీస్ని కూడా వేసుకుని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ ఫ్రై అయినాక పది నుంచి ఇరవై జీడిపప్పులను అయితే యాడ్ చేసుకోవాలండి. ఇది కంప్లీట్లీ ఆప్షనల్. జీడిపప్పుని యాడ్ చేసుకున్నాక కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకోండి ఆయిల్లో. నెక్స్ట్ అయితే ఫ్రెష్గా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే యాడ్ చేసుకుని పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోండి. అలానే రెండు లేదా మూడు టమాటోస్ని అయితే కట్ చేసుకుని మిక్సీ జార్లో అయితే యాడ్ చేసుకుని ఇలాగా పైన పేస్ట్ కింద అయితే గ్రైండ్ చేసుకుని అయితే యాడ్ చేసుకోవాలండి. టమాటా ప్యూరిన్ కూడా ఆయిల్ అయితే పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకుని ఎప్పుడైతే ఆయిల్ అయితే ఇలా పైకి తేలిందో మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న పనస ముక్కల్ని అయితే యాడ్ చేసుకోవాలండి. పనస ముక్కల్ని యాడ్ చేసేసుకున్నాక ఒకసారి అయితే మిక్స్ చేసుకుని గుప్పెడంత కొత్తిమీర, కొంచెం కసూరి మేతి, అలానే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ అయితే యాడ్ చేసుకోవాలండి.
పని
వేసుకున్నవన్నీ కూడా ముక్కలు పట్టేలాగా ఒకసారి అయితే మిక్స్ చేసుకోండి. ఈ లోపు అయితే మనం రైస్ ని అయితే కుక్ చేసుకుందాం రండి. ఇప్పుడు వేరే బాండీలాగైతే వన్ లీటర్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేసుకోండి. అలానే జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, అలానే బిర్యానీ ఆకు అయితే యాడ్ చేసుకోవాలి. సన్నగా చాప్ చేసి పెట్టుకున్న చిల్లీస్ని కూడా వేసుకోవాలండి.
అలానే టేస్ట్ సరిపడగా సాల్ట్ని కూడా వేసుకోవాలండి. సగం నిమ్మకాయ బద్దనైతే పిండుకోవాలి. నిమ్మకాయ పిండేసుకున్న తర్వాత లిడ్ అయితే పెట్టుకుని ఎప్పుడైతే వాటర్ అయితే ఇలా మరుగుతున్నాయో అప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే యాడ్ చేసుకోవాలండి. రైస్ని యాడ్ చేసేసుకున్నాక ఒకసారి అయితే మిక్స్ చేసుకుని లిడ్ అయితే క్లోజ్ చేసుకుని సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ పాటు రైస్ని అయితే కుక్ చేసుకోవాలండి. Almost eighty percent of rice cook అయినాక వేరే స్ట్రైనర్తో అయితే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ పనస ముక్కల్లోకి అయితే మనం స్ట్రైన్ అవుట్ చేసి పెట్టుకున్న రైస్ని అయితే యాడ్ చేసేసుకోవాలండి. మనం స్ట్రెయిన్ అవుట్ చేసి పెట్టుకున్న రైస్ని మొత్తాన్ని కూడా ఎలా అయితే అరేంజ్ చేసుకుని గుప్పుడంతగా కొత్తిమీర, అలానే కసూరి మేతి, మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోవాలండి.
డి
నేనైతే కలర్ని అయితే యాడ్ చేస్తున్నానండి. ఇది కంప్లీట్లీ ఆప్షనల్. కలర్ యూజ్ చేయాలని వాళ్ళకి ఇష్టం లేకపోతే కనుక కొంచెం పసుపునైతే తీసుకుని కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకుని అయితే వేసుకోవచ్చండి. ఒక ఫోర్ ఫైవ్ టిష్యూ పేపర్స్ అయితే తీసుకుని ఇలా అయితే అరేంజ్ చేసుకోండి. పైన అయితే కొన్ని వాటర్ని అయితే స్ప్రింకిల్ చేసుకుని లిడ్ అయితే క్లోజ్ చేసుకుని twenty to twenty five minutes పాటు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి. ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే మనం టిష్యూ పేపర్స్ అయితే అరేంజ్ చేసాం కదండి. ఇప్పుడైతే అవి అయితే రిమూవ్ చేసేయాలి. చూసారా, చూడడానికి చాలా కలర్ఫుల్ గా అయితే కనిపిస్తుంది కదండి. టేస్ట్ ఎలా ఉంటుందో టేస్ట్ చేశాక చెప్తాను. ఒకసారి అయితే మిక్స్ చేసుకోండి ఇలాగా. నేనైతే ఫస్ట్ టైం ఎవరి హెల్ప్ లేకుండా పనస ముక్కలతో దమ్ బిర్యానీ అయితే ట్రై చేశానండి. మరి నేను చేసిన ప్రాసెస్లో ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. మరి ఇలాంటి ఎన్నెన్నో మంచి మంచి రెసిపీస్ని మీరు మిస్ అవ్వకూడదంటే ముందుగా వెళ్ళి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేసేయండి.
చూసారా,
ఇంట్లోనే సింపుల్గా ఈజీగా హైజీనిక్గా అయితే మనం పనస ముక్కలతో అయితే దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి.
మరి.
నెక్స్ట్ మన ఛానల్ నుంచి ఏ రెసిపీ కావాలనుకుంటున్నారో కామెంట్ చేసేయండి, కంపల్సరీ ట్రై చేసేద్దాం. ఇప్పుడైతే ప్లేట్లకైతే సర్వ్ చేసుకుని మమ్మీ వాళ్ళకైతే తీసుకెళ్ళి అయితే ఇస్తానండి. మమ్మీ వాళ్ళు టేస్ట్ చేసి ఏం చెప్పారనుకుంటున్నారా? టేస్ట్ అంటారా, చాలా అంటే చాలా బాగుంది. కాకపోతే కొంచెం సాల్ట్ ఎక్కువైతే బాగుండు అని చెప్పేసి అయితే అన్నారండి. నేను కూడా టేస్ట్ చేశాను, నాకు కూడా చాలా బాగా నచ్చింది. మా మమ్మీ అయితే five out of four point five rating అయితే ఇచ్చారండి. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసండి. Thanks for watching. Stay tuned for more.